Bahumukha Banaras Chapter-19 Nagari Nataka Mandali. రచన కిల్లాడి సత్యనారాయణ గారు. గాత్రం కేపీ కలిదిండి. నాగరి నాటక మండలి. కాశీ పేరులో ఊరు కన్నా సంస్కృతే మెండుగా కనిపిస్తుంది. కాశీ సంస్కృతిలో క్రతువుల కన్నా కళలే ప్రకాశిస్తూ ఉంటాయి. కాశీ పేరు వింటే హృదయం ద్రవిస్తుంది. ఎందుకని? మన మనసును కాశీకి కట్టిపడేసేవి కళలు. కళల సౌభాగ్యవతి కాశీ. ఆ కళల్లో నాటకం ఒకటి. హిందీ నాటకం పుట్టింది ఇక్కడే. మిత్రుడు అంశుమాన్ నన్ను కాశీ నాగరి నాటక మండలికి తీసుకెళ్లాడు. అది కబీరు చౌరాలో వాళ్ళింటికి దగ్గరలో ఉంది. పెద్ద ఆడిటోరియంలోకి వెళ్ళాం. విశాలమైన వేదిక, ప్రభుత్వ కార్యక్రమం జరుగుతోంది. ప్రభుత్వ పథకాల లాభార్థులతో హాలు నిండిపోయింది. ఈ ప్రాంగణంలో నాటక ప్రశిక్షణా సంస్థ కూడా నడుస్తోంది. ఆ సంస్థ కార్యాలయానికి వెళ్ళాం. దాని మేనేజర్ అంశుమాన్ మిత్రుడు. ఆయన నాటక మండలి గురించి వివరించారు. హరిశ్చంద్ర నాటక ప్రదర్శనతో కాశీ నాగరి నాటక మండలి ప్రారంభమైంది. 1909 జూలై 27న ఈ నాటకం నగర ప్రముఖుల ముందు ప్రదర్శించారు. బాబు సరయూ ప్రసాద్ షర్బత్ వాలే దీని స్థాపనలో ముఖ్య పాత్ర నిర్వహించారు. అప్పటి నుండి నెలకొకసారి దీని ద్వారా నాటక ప్రదర్శన జరిగేది. కాశీ హిందూ విశ్వవిద్యాలయ స్థాపనకై ధనం కోసం 1912లో ఈ సంస్థ మహారాణా ప్రతాప్ నాటకం ప్రదర్శించింది. 1916లో విశ్వవిద్యాలయ స్థాపన రోజు ఈ మండలి మహాభారతం నాటకం వేసింది. గ్యాసులైట్ల వెలుగులో ఈ నాటకాన్ని ప్రదర్శించారు. దీనిని ప్రశంసిస్తూ మదన్ మోహన్ మాలవ్య గారు 6,000 రూపాయలు బహుకరించారు. ఈ నాటక ప్రేక్షకుల్లో రాజులు, మహారాజులు ఉన్నారు. వారు 48,000 రూపాయలు బహుకరించారు. ఈ డబ్బుతో మండలి కబీర్ చౌరా వద్ద స్థలం కొని పెద్ద రంగస్థలం కట్టించింది. కాశీ రంగస్థల చరిత్ర గురించి మేనేజర్ వివరించారు. ఒక విధంగా కాశీ రంగస్థలానికి జననిగా రామలీలను చెప్పుకోవచ్చన్నారు మేనేజర్. కాశీలో రామలీల ఒక విలక్షణమైన నాటక శైలిని తీసుకొచ్చింది. సంత్ తులసీదాసు రామలీలను ప్రారంభించారు. రామచరిత మానస్ను నాట్య రూపాంతరం చేసి రామలీలగా ప్రదర్శించేవారు. కాశీలో 6 రామలీలలు ప్రముఖమైనవి. శ్రీ కృష్ణదత్త మిశ్రా రాసిన గౌతమ్ చంద్రికాననుసరించి తులసీదాస్ మొట్టమొదట అస్సీఘాట్లో రామరాజ్య పల్లకిని అలంకరించారు. ఆయన స్ఫూర్తితో లాట్ భైరవ్ రామలీల, చిత్రకూట్ రామలీల, తులసీఘాట్ రామలీలలు ప్రారంభమయ్యాయి. క్రీస్తు శకం 19వ శతాబ్దిలో రామ్నగర్ రామలీల, చేతగంజ్ రామలీల, కొజావా రామలీలలు ప్రారంభించారు. ఈ రామలీలల్లో పాత్రలకు అనుగుణంగా నటుల్ని అలంకరిస్తారు. తులసీదాస్ రాసిన రామచరిత మానస్ను నాటకంలా ప్రదర్శిస్తారు. అయోధ్య, జనక్పుర, చిత్రకూట్, పంచవటి, లంక వంటి సన్నివేశాలు, నగరంలోని విభిన్న క్షేత్రాలను తదానుగుణంగా అలంకరించి ప్రదర్శిస్తారు. ప్రేక్షకులు పాత్రల్లో, సన్నివేశాల్లో లీనమైపోతారు. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఈ రామలీలలు ఎంతో భవ్యంగా జరుగుతున్నాయి. ఆ తర్వాత సంస్కృత నాటకాల అనువాదం నడిచింది. అభిజ్ఞాన శాకుంతలం, సత్యహరిశ్చంద్ర, మాలతీ మాధవం, హనుమన్ నాటక్ మొదలైన నాటకాలు ఇక్కడి రీతిరివాజులకు దగ్గరగా అనువాదం చేసి ప్రదర్శించారు. భారతేందు కూడా ప్రారంభంలో ఈ మార్గంలో నడిచారు. భారతేందుకు ముందు కాశీలో పారసీ నాటకం ఉండేది. ఇది వినోద ప్రధానంగా ఉండేది. సంపాదన దృష్టితో నడిచేది. నసర్ బానీఖాన్, రౌనక్ బనారసి, అహాసన్ మొదలైన వాళ్ళు పారసీ నాటకం రాశారు. తరువాత దీన్ని శిఖరాలకు తీసుకెళ్లారు ఆగా హస్రా కశ్మీరీ. ఆయన నాటకరంగంలో సంచలనం సృష్టించారు. వీరు అనేక నాటకాలు రాశారు. హిందీలో సాహిత్య ప్రధాన నాటకం అమానత్ లక్నీవి రాసిన ఇంద్రసభతో మొదలైంది. అయితే ఇది పారసీ మార్గాన్నే అనుసరించింది. అందుకే భారతేందు బందర్ సభ పేరుతో దీనిపై ప్యారడీ రాశారు. భారతేందు నాన్నగారు గిరిధర్ దాస్ నహూష్ నాటకం రాశారు. ఇది గద్య పద్యాల మిశ్రమం. కాశీరాజుగారి ప్రేరణతో ప్రభావతి అనే కావ్య నాటకం రాశారు. ఆ తరువాత కాశీలో నాచ్గర్ వచ్చింది. హిందీలో తొలి నాటకం జానకీ మంగల్ను ఏప్రిల్ 3, 1868న ఇక్కడ ప్రదర్శించారు. దీనిని పండిత్ సీతలా ప్రసాద్ త్రిపాఠి గారు రాశారు. భారతేందు హరిశ్చంద్ర ఈ నాటకంలో లక్ష్మణ పాత్ర వేశారు. ఈ నాచ్గర్ను ఆంగ్ల పాలకులు అసెంబ్లీ రూమ్స్ అండ్ థియేటర్ అని పిలిచేవారు. ఆ రోజు లక్ష్మణ పాత్రధారికి జ్వరం వచ్చింది. 2 గంటల్లో నాటకం ప్రారంభమవబోతుంది. ఎవరు వేస్తారు? వెతుకుతున్నారు. భారతేందు సిద్ధమయ్యారు. 2 గంటల్లో లక్ష్మణ పాత్రను మస్తిష్కంలో నింపుకున్నారు. అలా హిందీలో తొలి నాటకం విజయవంతమయ్యింది. ఈ నాటక ప్రదర్శన గురించి మే 8, 1868లో ఎలీన్ ఇండియన్ మెయిల్ లండన్ పత్రికలో ప్రముఖంగా ప్రచురించారు. దీనిని డాక్టర్ శారద్ నాగర్ ధర్మయుగ్ పత్రికలో ప్రచురించారు. ఈ నాటకం గురించి ఆచార్య రామచంద్ర శుక్ల హిందీ సాహిత్యక ఇతిహాస్లో పేర్కొన్నారు. ఏమైనప్పటికీ జానకి మంగల్ నాటకం హిందీ నాటకంలో ఓ మైలురాయి. నాటకాలకున్న ఆదరణ చూసి వ్యాపారులు నాటక కంపెనీలు స్థాపించారు.
1870లో ఓరియంటల్ కంపెనీ వచ్చింది. రౌనక్ బనారసి ఈ కంపెనీ కోసం రాసేవారు. తర్వాత ఈ కంపెనీ రెండుగా విడిపోయింది. బనారస్లో మొదటి నాటక సంస్థ ఏది? శ్రీ హరిహర సమితి అంటారు డాక్టర్ భానుశంకర్ మెహతా. క్రీస్తు శకం 1886లో బాయస్ క్లబ్ను స్థాపించారు. తరువాత ఇది శ్రీ హరిహర సమితిగా మారింది. దీనిలో బెంగాలీ నాటకాలు ప్రదర్శించేవారు. దీని తరువాత కాశీలో 1903లో జైన నాటక మండలి స్థాపించారు. దీనిని బాబు మధురాదాస్ స్థాపించారు. దీని ద్వారా షాజహాన్, నూర్జహాన్, జహరీ సాంప్ వంటి నాటకాలు ప్రదర్శించారు. ఇవి పారసీ శైలిలో ఉండేవి. మదన్ థియేటర్లో జైన నాటక మండలి స్వామి భక్తి నాటకం వేసింది. 1909లో కాశీలో జైస్వాల్ నాటక మండలి ప్రారంభమైంది. జుట్టన్ సావ్ దీనికి అధ్యక్షుడిగా ఉన్నారు. సినీ నటుడు కన్హయ్యలాల్ చతుర్వేది నాన్నగారు సనాతన హిందూ నాటక మండలి స్థాపించారు. దీని ద్వారా దూర ప్రాంతాల్లో కూడా నాటకాలు ప్రదర్శించారు. ఈ నాటక మండలి ద్వారా సరయూ ప్రసాద్, ఆనంద ప్రసాద్ కపూర్, బద్రీ ప్రసాద్ వంటి కళాకారులు ప్రసిద్ధి చెందారు. భారతేందు అనేక నాటకాలు రాశారు. చాలామంది రచయితలను, కళాకారులను నాటక ప్రదర్శనకు ప్రోత్సహించారు. ఆయన వైదికీ హింసా భవతి, సత్య హరిశ్చంద్ర, భారత్ దుర్దశ, అంధేర్ నగరి మొదలైన నాటకాలు రాశారు. ఇప్పటికీ జనాదరణ పొందుతున్న నాటకం సత్య హరిశ్చంద్ర. ఆయన ప్రోత్సాహంతో సాహిత్య ప్రధాన నాటకరంగం ఉత్తరప్రదేశ్లో వికసించింది. ఆయన ప్రోద్బలంతో 1 కాశీలో నేషనల్ థియేటర్ను స్థాపించారు. దీనిలో ఆయన రాసిన అంధేర్ నగరి నాటకాన్ని ప్రదర్శించారు. 2 ప్రయాగలో ఆర్య నాట్య సభ స్థాపించారు. 3 కాన్పూర్లో ఆయన మిత్రుడు ప్రతాప్ నారాయణ్ మిశ్రా హిందీ నాటక రంగం స్థాపించారు. 1885లో భారతేందు దేహం విడిచారు. ఆయన అన్న కొడుకు శ్రీకృష్ణచంద్ర క్రీస్తు శకం 1909లో శ్రీ భారతేందు నాగరీ నాటక మండలి స్థాపించారు. దీనితో విభేదించి బృజ్ చంద్ షా, హరిదాసు మణిక్లు కలిసి కాశీ నాగరీ నాటక మండలి స్థాపించారు. వీటిలో మహారాణా ప్రతాప్, భీష్మ పితామహ్, బిల్వ మంగల్, హరిశ్చంద్ర వంటి నాటకాలు ప్రదర్శించారు. భారతేందు తర్వాత శ్రీ జయశంకర్ ప్రసాద్ హిందీలో నాటకాలు రాశారు. పారసీ నాటకరంగం ముందుగా అలంకరించిన స్టేజీలో ఇమిడిపోయేది. ప్రసాద్ గారు ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చారు. నాటకాన్ని బట్టి స్టేజీ అలంకరణ మార్చాలన్నారు. జయశంకర్ ప్రసాద్ గూండా, విజయ్ టెండూల్కర్ బేబీ నాటకాలు రాశారు.
నాగరి నాటక మండలిలో వీటిని ప్రదర్శించారు. స్వాతంత్రోద్యమంతో ముడిపడిన నాటకం గూండా. ఆ కాలంలో గూండా నన్హాకు సింగ్ దేశభక్తి మీద ఈ నాటకం నడుస్తుంది. హిందీ నాటకరంగంలో పాశ్చాత్య శైలిని పండిత్ లక్ష్మీనారాయణ మిశ్రా ప్రవేశపెట్టారు. ఆయన కూడా వారణాసిలోనే ఉండేవారు. ఈ దశలో పండిత్ సీతారాం చతుర్వేది చాలా కృషి చేశారు. నాగరి నాటక మండలి అనేక నాటకాలు ప్రదర్శించింది. భక్త సూరదాసు, కలియుగ్, భీష్మ పితామహ, అత్యాచార్, పాప పరిణామ్ ముఖ్యమైనవి. ఈ సంస్థ సామాజిక ప్రయోజనాల కోసం నాటకాలు ప్రదర్శించింది. 1930లో ఆసియా విద్యా సమ్మేళనానికి దూజ్కా చాంద్ నాటకం, 1931లో మతకలహాల బాధితుల కోసం గరీబోకి దునియా, 1934లో బీహార్ భూకంప పీడితుల సహాయం కోసం ప్రేమ్ రహస్ నాటకం ప్రదర్శించింది. నాగరి నాటక మండలి ఖాళీ స్థలంలో శ్రీ మురారీలాల్ మెహతా గారు హాలు కట్టించారు. ప్రస్తుత భవ్య భవనాన్ని 1940లో డాక్టర్ సంపూర్ణానంద్ ప్రారంభించారు. నాగరి నాటక మండలి అభివృద్ధిలో డాక్టర్ భానుశంకర్ మెహతా ముఖ్య పాత్ర పోషించారు. వీరి సారథ్యంలో మూడి గుడ్డి ఎలుకలు, తీన్ అందే చుయే, సబూత్ కే గవాహ్, ప్రజాశత్రువు, the enemy of people వంటి నాటకాలు ప్రదర్శించారు. ఉత్తరప్రదేశ్లో నూరేళ్లు నిరంతరంగా సాగి స్వర్ణ జయంతి జరుపుకున్న ఏకైక నాటక సంస్థ నాగరి నాటక మండలి. ఇప్పటికీ ఇది కళామ తల్లికి ఉత్సాహంతో సేవ చేస్తోంది. తరువాత కాశీలో చాలా నాటక సంస్థలు వెలిశాయి. ఈ సంస్థలు కొంతకాలమే కొనసాగాయి. ఆచార్య రామచంద్ర శుక్లా గారు స్థాపించిన రత్నాకర్ రసిక మండలి, ఆచార్య సీతారాం చతుర్వేది గారు స్థాపించిన విక్రమ్ పరిషత్, అభినవ రంగస్థలం ముఖ్యమైనవి. దీనిలో 4-5 తెరలు, కట్ సీన్స్ వంటివి పెట్టారు. దీని మీద విక్రమాదిత్య, అజంతా, శబరి, వాల్మీకి వంటి నాటకాలు ప్రదర్శించారు. తర్వాత లలిత చక్ర, అభినయ కళామందిర్, లలిత్, శారదా కళా పరిషత్, నాట్య పరిషత్, కాశీ కళా పరిషత్, మంచ్ జ్యోతి, మధుచక్ర, రవీంద్ర సంసద్, జననాట్య సంఘ్ వంటి సంస్థలు కాశీ నాట్య నాటకరంగాన్ని సుసంపన్నం చేశాయి. ఈ సంస్థలు బనారస్ నాటకరంగాన్ని దేశ పటలంపై నిలబెట్టాయి. మొదట్లో నాటక ప్రదర్శన థియేట్రికల్ కంపెనీల చేతుల్లో ఉండేది. పారసీ నాటక కంపెనీల ప్రభావం ఎక్కువగా ఉండేది. మొదట్లో బహిరంగ ప్రదేశాల్లో నాటకాలు వేసేవారు. నటుల కోసం స్టేజి నిర్మించేవారు. కర్రలపై రంగస్థలం కట్టేవారు. ప్రాచీన వేషధారణ, హార్మోనియం పెట్టె, సాధారణ ధ్వని వ్యవస్థ, తెర వెనుక నుండి ప్రాంప్టింగ్. కాశీ నాటకం ఇలా నడిచేది.
తరువాత మొదట్లో గోదోలియాలోని విశ్వరాధ్య థియేటర్, విశ్వేశ్వర థియేటర్, బులానాల వద్ద రామేశ్వర్ థియేటర్ ప్రదర్శనలు జరిగేవి. ఇవి కాక town hall, Chitra talkies, central Hindu college, BHU, Sanatana Dharma hall వంటి చోట్ల నాటక ప్రదర్శనలు జరిగేవి. ప్రస్తుతం శ్రీమతి బిమలా పొద్దార్ స్థాపించిన జ్ఞాన్ ప్రవాహ్ సంస్థ ఈ బాధ్యత తీసుకుంది. ఈ సంస్థ సంస్కృత నాటకాలు ప్రదర్శిస్తుంది. యువతకు నాటకాల్లో శిక్షణ ఇస్తుంది. ఈ సంస్థ కాశీ రంగస్థల గౌరవాన్ని కాపాడుతుంది. నాటకాలకు పూర్వ వైభవం తీసుకొస్తోంది. రాముడు వేషానికి వేసిన దుస్తులే చంద్రగుప్తుడికి వాడేవారు. ఒకే సైజులో ఉన్న తెరను అన్ని రంగస్థలాలకు ఉపయోగించేవారు. నగరంలో నాటక సామాగ్రిని సరఫరా చేసేందుకు ఇద్దరు ముగ్గురుండేవారు. తెర, వేషభాషలు, అలంకరణలు వేణిబాబు సమకూర్చేవారు. కాంజీలాల్ మేకప్ వేసేవారు. 1928లో కాశీకి విద్యుత్ వచ్చింది. విద్యుత్ రాకముందు లాంతర్లు, కాగడాలు, గ్యాస్ లైట్లు, కిరోసిన్ లైట్లు, పెట్రోమాక్స్ల వెలుగులో నాటకాలు వేసేవారు. విద్యుత్ రంగస్థలం మీద చాలా మార్పు తెచ్చింది. విద్యుత్ వచ్చాక కాశీ రంగస్థలం లైట్లతో వెలిగింది. Head light, foot light, focus light మొదలైనవి ప్రవేశించాయి. సన్నివేశానికి సరిపోయే కాంతులొచ్చాయి. స్వతంత్రం వచ్చాక ఏకాంకీలకు ప్రాధాన్యత పెరిగింది. డాక్టర్ రాజకుమార్ వర్మ, ఉపేంద్రనాథ్ అస్కా, సేఠ్ గోవిందదాస్ వంటి వారు ఏకాంకికలు రాశారు. కాశీలో నాటకరంగం ఇక్కడ యువతపై చాలా ప్రభావం చూపింది. ప్రేమ్చంద్ లాంటి కథా సామ్రాట్ కూడా హిందీలో 3 ముఖ్యమైన నాటకాలు రాశారు. కాశీలో 2 రకాల కళాకారులు ఉండేవారు. ఒకరికి సమాజం ప్రధానం, మరొకరికి వినోదం. సమాజం ప్రధానమైన వారు సాహిత్య నేపథ్యం గలవారు. భారతేందు హరిశ్చంద్ర, జయశంకర్ ప్రసాద్, పండిత సీతారాం చతుర్వేది, బేచన్ శర్మ ఉగ్ర, బేడబ్ బెనారసి, జ్వాలారాం నాగర్, హరిరామ్ నాగర్ మొదలైన కవులు రంగస్థల నటులుగా పేరు తెచ్చుకున్నారు. వినోదం కోసం నాటకరంగాన్ని పోషించిన వారిలో ముఖ్యంగా ధనికులు, ఉద్యోగులు, మధ్యవర్గీయులు ఉన్నారు. కాశీ నాటకరంగం వినోదం నుండి వృత్తికి చేరుకోలేదు. కళాకారులు దీనిని ప్రవృత్తిగానే పోషించారు. అంతేగాని ఒక వృత్తిగా తరతరాలు పోషించలేదు. అయినా ఇది ఇక్కడ జనజీవన స్రవంతిలో భాగం. కాశీ నాటకరంగం క్షీణదశలో ఉంది. సినిమా, టీవీ, వీడియోలు, యూట్యూబ్, సోషల్ మీడియాలు, షార్ట్ ఫిలింలు, వెబ్ సిరీస్లు కలిసి ఇప్పటి నాటకరంగ దుస్థితికి కారణభూతమయ్యాయి.
చూసేవాళ్లు లేరు, పోషించేవాళ్లు అంతకన్నా లేరు. ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గిపోయింది. ప్రేక్షకులు మొబైల్ ఫోన్లు పట్టుకున్నారు. కళాకారులు కొత్త దారులు చూసుకున్నారు. నాటక లక్షణాల మీద హిందీలో రాసిన తొలి కావ్యం నాటక్. దాన్ని భారతేందు రాశారు. ఆ తర్వాత పండిత్ బలదేవ్ ప్రసాద్ మిశ్రా నాట్య ప్రబంధ్, పండిత్ బలవంత కమలాకర్ నాట్యశాస్త్ర ప్రబంధ్, పండిత్ మహావీర్ ప్రసాద్ ద్వివేది నాట్యశాస్త్రం, శ్రీ దశరథ్ ఓజా గారు హిందీ నాటక్ ఉద్భవ్ ఔర్ వికాస్ ప్రముఖమైనవి. బాబు శ్యామ్ సుందరదాసు నాటకాల ఉద్దేశ్యం జీవితాన్ని వ్యాఖ్యానించడం అంటారు. నాటక లక్షణాల మీద ఆయన గొప్ప గ్రంథం రాశారు. నాగరీ ప్రచారిణి సభ ద్వారా తన రూపక రహస్యం గ్రంథాన్ని ప్రచురించారు. ఆధునిక నాటక లక్షణాలను క్రోడీకరిస్తూ ఆచార్య సీతారాం చతుర్వేది 2008లో అభినవ నాట్యశాస్త్రం గ్రంథం రాశారు. కాశీలో నాటక వికాసానికి నాగరీ నాటక మండలి చాలా కృషి చేసింది. ప్రస్తుతం దీనిలో అనేక ఇతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. హిందీ నాటక రంగంలో కాశీకి ప్రముఖ స్థానం ఉంది. తులసీదాసు నుండి భారతేందు వరకు కాశీ నాటక రంగానికి తోడ్పడిన వాళ్లే. ఆగా హస్రా నుండి భానుశంకర్ మెహతా వరకు ఈ కళను పోషించిన వాళ్లే. ఈ నాటక రంగం నుండి కొందరు దర్శకులు, నటులు శిఖరాలను అందుకున్నారు.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.